దేవుడు ఉన్నాడు, భయపడ మాకు, దేవుడు ఎంత గొప్పడో తెలుసా అని ఉదయం నుంచి సాయంత్రం వరకు చెప్పు. ఉదయం నుంచి సాయంత్రం వరకు చెప్పు. అస్సలు దేవుడు ఎంత తోడో అంత తోడో, అంత శక్తిమంతుడు, ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, అస్సలు మామూలుడు కాదు, అది ఇది అన్నీ చెప్పు నువ్వు. ఆ తర్వాత ఆ రూమ్లో సింహం ఉంది, నిన్నేం చేయదు, దేవుడు ఉన్నాడు పోనను. ఏమిరా ఉదయం నుంచి చెప్తిగారా పాఠం అని అంటే, నువ్వు ఉదయం నుంచి చెప్పినావు, ఒక్కటే గర్జన. అది సింహ గర్జన కాదు, సమాజపు గర్జన. ఇప్పటివరకు విన్నటువంటి మాటలను బట్టి జీవిత అనుభవాలు ఏమైనా గుర్తుకొచ్చాయా ఏమండి జీవితంలో? ఎందుకనంటే ఈ మధ్య కొత్త రోగం ఒకటి వచ్చింది, కరోనా అనకండి, ఆత్మ సంబంధమైన రోగం ఒకటి వచ్చింది మనుషులకు. అదేంటంటే విన్నంతసేపు ఏదైనా సరే, విన్న తర్వాత మళ్ళీ నార్మలే. విన్నంతసేపు బాగుంటుంది, కరెక్టే కదా, కరెక్టే కదా, కరెక్టే కదా అని, ఆ తర్వాత మరలా యథావిధి జీవితం. దీనికి కారణం ఏంటి అని అంటే, ఇందాకలా అన్నగారు చెప్పినటువంటి మాటల్లో నాకు అర్థమైన పాయింట్ ఒకటి ఏంటంటే, ఈరోజు మనుషులందరికీ ఒక వైరస్ చుట్టుకుంది. ఆ వైరసే భయం. కనిపించని భయం. కనిపించే భయం ఉంటుందా? కనిపించే భయం, కనిపించని భయం, రెండు రకాలుగా ఉంటుంది భయాలు. తెలుసా భయం గురించి? కనిపించే భయం ఏంటి? కరోనా వచ్చిందనగానే అందరూ భయపడ్డారు, వాళ్ళల్లో ఆ భయం కనబడింది. కరోనా వస్తుందనగానే అందరూ భయపడ్డారు, ఆ భయం కనబడిందా లేదా? చావు వస్తుంది అని వినబడగానే, అది మనకు తెలిసిపోగానే వెంటనే మన కళ్ళల్లో, మన ఫేసులో, మన బాడీలో కనబడుతుంటుంది ఆ భయం, అవునా? అయితే ప్రతి మనిషిలో కనిపించకుండా ఒక భయం దాగి ఉంది. ఆ భయంతోనే ఈరోజు క్రైస్తవ్యం కూడా మసులుతుంది. ఆ భయం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్నటువంటి వారు ధనాన్ని ఎక్కడ సంపాదించుకోవాలి అని అంటే పరలోకంలో సంపాదించుకోవాలి. దాని కొరకు ఈ లోకంలో కష్టపడాలి, సత్క్రియలు అనేటువంటి ధనాన్ని సంపాదించుకోవాలి. ప్రస్ఫుటంగా ఓపెన్గా కనబడుతున్నటువంటి విషయమే ఇది. మీరందరూ ఒప్పుకునే విషయమే, మనమందరం ఒప్పుకుంటాం కూడా, కానీ చేయలేము. ఎందుకు చేస్తామా? మీరు గమనిస్తున్నారు, అర్థమవుతుందా? నేను గంట సేపు తీసుకోను, అర్ధగంట కూడా తీసుకోను, 4:30 అన్నాను కదా, చూస్తూ ఉండండి, చూస్తూ వినండి, అర్థమవుతుందా మ్యాటర్? కనిపించని భయం ఒకటి ఏంటి అని అంటే, అందరూ కూడా పర్సనల్గా వినేటప్పుడు బాగుంటుంది, పర్సనల్గా ఎవరికి వారు అనుకుంటారు ఖచ్చితంగా ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని. బయటికి వెళ్ళంగానే ఆ వైరస్ నర నరాల్లోనికి అణువణువున నిండిపోద్ది. అదే భయం. ఏం భయం? వాడిలా నేను లేను, వీడిలా నేను లేను, వాడికున్నది నాకు లేదు, వీడికున్నది నాకు లేదు, వాడు సంపాదించుకుంటున్నాడు, అందరితో పాటు నేను ఉండాలి. ఈరోజు ఎంత వాక్యం నేర్చుకున్నా కూడా ఎంత తోడైనా సరే బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా సమాజంలో ఉన్నటువంటి సత్యం తెలియనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోరాడుతున్న పోరాటమే, వాళ్ళు బ్రతుకుతున్న విధానమే మనలో కనబడుతుంది. ఈరోజు క్రైస్తవులకును అన్యులకును తేడా ఉందా సమాజంలో? వారికి వేరై రక్షణ పొందండి అని బైబిల్లో అపోస్తల కార్యంలో మనం చూస్తాం 2వ అధ్యాయంలో కదా. వారికి వేరై అంటే భౌతికంగానా, కనబడే ఏదో ఆచారాల పద్ధతుల ప్రకారంగానా? ఎలా వేరవ్వాలి? వాళ్ళ గుండెల్లో భయం ఉంటుంది, నువ్వు దేనికి భయపడకూడదు, ఆకాశంలో శక్తులు కదిలింపబడినను నువ్వు భయపడకూడదు అని చెప్పాడు. కానీ ఈరోజు ఎవరు అందరిలో ఏముంది? దేవుని భయం కంటే ఎక్కువ సమాజం యొక్క భయం ప్రతి మనిషిలో ఉంది. నేను క్రైస్తవ్యంలో కూడా చూస్తున్నాను, అనేక విషయాల్లో చూస్తూ ఉన్నాను. సేవకులు అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఒక విషయాన్ని తెలుసుకున్న తర్వాత ఒప్పుకోవటానికి భయపడుతుంటాడు. ఎవరికి రాయినా భయపడేది అని అంటే ఎవరికి భయపడతారు చెప్పండి? సమాజానికి, సంఘానికి. ఓపెన్గా ఒక విషయాన్ని చెప్పలేకపోతూ ఉంటాడు, విడిచిపెట్టాల్సింది విడిచిపెట్టలేకపోతుంటాడు, చేయాల్సిన పనిని చేయలేకపోతుంటాడు, ఎవరికో భయపడుతుంటాడు. దేవుని భయం ధైర్యం తెలుసా? దేవుని భయమే అది అమోఘమైన ధైర్యం. అది నిజంగా ఒరిజినల్గా దేవునికి భయపడేటటువంటి వాడు ఎంత ధైర్యంగా ఉంటాడు తెలుసా సమాజంలో? వాడిని మించిన ధైర్యవంతుడు ఇంకోడు ఉండడు, ఇక్కడ ఉండడు, అంతే ఇక ఆ లెవెల్ అది. అపోస్తలులందరూ దేవునికి భయపడే వాళ్ళే కదా. వాళ్ళ ధైర్యం ఎంత ఎంత గొప్పది తెలుసా? వాళ్ళ ధైర్యం, చావు ఎదురుగా వస్తుంది అని అంటే గ్యాప్ ఎక్కువైంది, నేనే దగ్గరికి వస్తానని దాని దగ్గరికి వెళ్ళేటోళ్ళు. నువ్వు రావటానికి టైం పడుతుందేమో, నేనే వస్తా పదా అని చెప్పేసి అనేటోళ్ళు. ఆ ధైర్యం రావాలంటే దేవుని భయం ఉండాలి. ఒరిజినల్ దేవుని భయం మనకు తెలియదు, కానీ మనం అందరం పర్సనల్గా ఆలోచించుకుంటే మనందరి గుండెల్లో ఉన్న భయం ఏంటో తెలుసా? సమాజం. సమాజం యొక్క భయం. వింతేంటంటే ఆ సమాజంలో మళ్ళీ మనం కూడా ఉంటాం, అంతే కదా. వీళ్ళేమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారో, ఇంకోడేమనుకుంటాడో, వాడేమంటాడో, వీడేమంటాడో అనుకునేది ఏం లేదు, అనుకున్న ఒరిగేది ఏం లేదు. కానీ దాని గురించి పట్టించుకొని ఏమైపోతున్నాడో తెలుసా? అన్న ఉదయం చెప్పినటువంటి మాటల్లో అసలు మనుషులు బ్రతికేది వాడి కోసం, వాడు అసలు బతకడబ్బా, ఈడేమనుకుంటాడో వాడేమనుకుంటాడో అనే బతుకుతుంటాడు తప్ప వాడి కోసం వాడు బతకటం అంటూ వాడి జీవితకాలంలో మొత్తంలో చూస్తే ఒక్కరోజు కూడా ఉండదు అది, వన్ డే కూడా ఉండదు అది. మీరు పర్సనల్గా మిమ్మల్ని మీరు పరిశోధించుకోండి శాస్త్రవేత్తల టైపులో. మీకు ఈ విషయం వెలుగులోనికి రాకపోతే నన్ను అడగండి, మీకు అర్థం అవుతుందో కావట్లేదో నాకైతే తెలియట్లేదు. కానీ నేను జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు చాలా రోజుల నుంచి నాకు కనబడుతున్నది అదొకటే, ఇదొకటే. అసలు నరనరాల్లోనికి ఎక్కిపోయింది కదా, దీన్ని ఎట్లా తీసేది? ఎవరు తీయగలరు దీన్ని?
మొదటి శతాబ్దపు కాలంలో ఆహాహా అసలు ఎట్ట పోయింది, ఎట్ట తీసేశాడు, ఏ విధంగా పోయింది వాళ్ళ గుండెల్లో నుంచి. ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, సింపుల్గా బైబిల్లో రాయబడింది యేసుక్రీస్తు ప్రభులు వారి మాటలను, దాంతోపాటుగా ఆయన తదనంతరం శిష్యులు అపోస్తలులు చెప్పినటువంటి మాటలు వినరండి. విన్న మాటలు ఏమైనా ఏం విన్నారో ఏమో అనుకోవటానికి ఏమైనా ఉందా? రాయబడిందా లేదా? రాయబడిందా లేదా? మనం చదువుతూనే ఉన్నాం కదా. అయ్యే మాటలు వాళ్ళు విన్నరన్నా, వినరట. విన్నిన తర్వాత ఏం జరిగింది అని అంటే, చర స్థిర ఆస్తులు అలా తీసుకొచ్చేసి అమ్మేసి అపోస్తుల పాదాల యొద్ద పెడుతుంటే ఒకసారి ఊహించండి, ఆలోచన చేయండి. నమ్మని వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల లేకుండా లేనా? నమ్మని వాళ్ళు వాళ్ళందరూ ఈ పని చేస్తుంటే నమ్మని వాళ్ళు పక్కనే ఉండి ఏం చెప్తున్నాలే, అరే అరే ఏం చేస్తున్నావురా నువ్వు, ఒరే బతికేదట్రా, పిల్లలు ఉన్నారా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారా, ఒరే చిన్న పిల్లలు ఉన్నారా, నీకు అర్థం కావట్లే, బుద్ధి లేదు నీకు, ఎవడ్రా ఈయనకి ఇలాంటి మాటలు చెప్పింది, ఉన్న ఫలంగా మొత్తం ఏంద్రా పాడు చేస్తున్నావురా, జీవితం ఖరాబ్ అయిపోతుందిరా అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు లేకపోయి ఉండటరా చెప్పండి? ఉండరా? ఈ కాలంలో మనకు కూడా అలా చెప్పేటటువంటి వాళ్ళు మన బంధువులలో, మన చుట్టుపక్కల మన వాళ్ళు అనేటటువంటి వాళ్ళు ఎవరు లేరంటారా? ఉన్నారా లేరా? ఒరే ఎట్ట బతుకుతావు, ఏం తింటావు, పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఇవన్నీ చెప్తున్నప్పుడు ఇంక ఇన్నిసార్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్ని మాటలు వింటే మాత్రం ఈ పని చేస్తాయా? దాని ముందు ఇది పని చేస్తుందా? అవునా కదా? ఎట్టుందంటే ఇది ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇదిగో దేవుడున్నాడు, దేవుడున్నాడు, భయపడ మాకు, దేవుడు ఎంత గొప్పడో తెలుసా అని ఉదయం నుంచి సాయంత్రం వరకు చెప్పు. ఉదయం నుంచి సాయంత్రం వరకు చెప్పు. అస్సలు దేవుడు ఎంత తోడో అంత తోడో, అంత శక్తిమంతుడు, ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, అస్సలు మామూలుడు కాదు, అది ఇది అన్నీ చెప్పు నువ్వు. ఆ తర్వాత ఆ రూమ్లో సింహం ఉంది, నిన్నేం చేయదు, దేవుడు ఉన్నాడు పోనను, దేవుడు ఉన్నాడు రా పో అందులో అను. ఏమంటాడు? గణం దగ్గర ఆ డోర్ వరకు వెళ్తాడు ధైర్యంగా. దేవుడున్నాడు మనకంతే, దేవుడున్నాడు అని చెప్పేసి పోతాడు. ఆడికి వెళ్ళిన తర్వాత లోపలికి తలుపు తీసి తెరిచి ఒక అడుగు గాండ్రించింది అనుకో, అది ఉదయం నుంచి సాయంత్రం వరకు చెప్పిన మాటలు ఆడెగిరిపోతే దుడు మళ్ళా రిటర్న్ అసలు ఆగుతుందా బండి? ఏమిరా ఉదయం నుంచి చెప్తిగారా పాఠం అని అంటే, నువ్వు ఉదయం నుంచి చెప్పినావు ఒక్కటే గర్జన, అది సింహ గర్జన కాదు, సమాజపు గర్జన. అర్థమవుతుందా? సింహ గర్జన కాదు, సమాజం అది.
సమాజం వెనకాల ఉన్నది ఎవడు? వాడే గర్జించే సింహంలా తిరుగుతున్నది వాడే. వాడికి భయపడిపోయావు, వాడికి భయపడిపోయావు చూడు. ఇదే అందరిలో ఉందా లేదా? అందుకోసమే సాగలేకపోతున్నాం. ఎంత పాఠం విన్నా ఇది కూడా ఒక ఆచారం టైపులో, ఒక అలవాటు టైపులో అయిపోయింది. ఆదివారం చర్చికి వెళ్ళాలి, సెమినార్ పెట్టినప్పుడు వెళ్ళాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు వినాలి, పద్ధతిగా బాగా జరిగింది అన్నట్టు బాబా బాబా సూపర్ జరిగింది. ఏమైనా ఎక్కిందా అంటే చూసుకో, ఏమి ఎక్కుడికిక్కుడు ఎక్కడిది, ఇది వేస్తే ఎక్కుతుంది. ఎక్కిన తర్వాత ఆ ఎక్కిన రేంజ్లోనే మాట్లాడతాడు. ఎంతసేపు దిగేంతవరకు మాట్లాడతారు అదే రేంజ్లో. మనం ఉదయం నుంచి ఎక్కిస్తున్నాం, అసలు నీస అనేదే ఉండదు, బయట అడుగేస్తే కథం, అవునా కదా? ఇందాకలన్నా ఒక మాట చెప్తా ఉన్నాడు, డబ్బున్నోడు అసలు ప్రశాంతంగా బ్రతకడు, ప్రశాంతంగా బ్రతకడు, డబ్బుంటే ప్రశాంతతే బ్రతకడు అని అన్నప్పుడు నాకు ఒక మాట గుర్తుకొచ్చి నవ్వుకున్నా కొద్దిసేపు. ఏంటి అని అంటే, అక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, శంకర్ వాళ్ళ డాడీ. ఆయన గురించి ఒకప్పుడు ఎప్పుడో సందర్భం తెలియదు కానీ వాళ్ళు చెప్పుకొచ్చారు, అది గుర్తుకొచ్చింది నాకు. వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, మల్లెపల్లి నుంచి వాళ్ళ ఊరికి కొంచెం దూరం ఉంటుంది, మధ్యలో రాచబాట ఉంటుంది. మల్లెపల్లిలో ఏదో సంతలో ఆవునో ఎద్దునో అమ్మేశారు. డబ్బులు వస్తాయిగా, 20-30 వేలు వస్తాయి కదా. ఆ డబ్బులు రాగానే భయం స్టార్ట్ అయింది. డబ్బులు రాగానే భయం స్టార్ట్ అయింది. రాచమార్గములో నుంచి నడుచుకుంటూ వెళ్ళాల్సిన వ్యక్తి ఆ గట్లలంగబడి పొలాలంగబడి ఎవడికి కనపడకుండా అదంతా చుట్టూ తిరుక్కుంటూ ఎవడికి కనపడకుండా చుట్టూ తిరిగి పొలాలెమ్మటి ఆ రాళ్ళెమ్మటి పోయి చేరిండంట ఇంటికి. ఎందుకు చేరావు ఇట్లా, అసలు రాచబాట ఉండంగా దాన్ని వదిలేసి ఇదంతా ఎటు తిరిగినావు నాయనా నువ్వు అని అంటే, నా దగ్గర డబ్బులున్నప్పుడు పలానాయన చూసిండు, ఆయన చూసిండంటే ఇంకేమైనా ఉందా? రాచబాటలో వెళ్తే మధ్యలో ఎక్కడైనా దొరకబట్టుకొని కొట్టి తీసుకపోతే ఎంత చక్కటి దారి ఉంది, ప్రశాంతంగా వెళ్ళొచ్చు అసలు. ఇప్పుడు ఆ ఒక్క రూపాయి కూడా వీని దగ్గర లేదనుకో, ఆ రాజమార్గంలో కూడా ఎట్టబోతాడు? ఆ రాజులా మనమే తోపులం తురుముఖానా అన్నట్టు పోతుంటాడు, ఇక దర్జాగా పోతుంటాడు, చాలా తక్కువ సమయంలో చేరుకుంటాడు. ఆ డబ్బు రాగానే పరిస్థితి చూడు, ప్రశాంతంగా ఉన్న బాట వెంబడి పోలేని పరిస్థితి. బెస్ట్ ఎగ్జాంపుల్ అది గుర్తుకొచ్చి నవ్వుకున్నా నేను. దారి లేని చోట్లల్లో ఆ పొలాలెంబడి పడి గుట్టలు పత్తి పైసలట. వాళ్ళ ఇంటి దగ్గర వాక్యం చెప్పడానికి పోయి ఏదో ఇట్లాంటిదే విషయం చెప్తా ఉన్నాను, వాక్యం ఇలాంటిదే చెప్తూ ఉన్నప్పుడు మధ్యలో అవును డబ్బు ఉంటే ప్రశాంతంగా బ్రతకలేము, నడవలేము, నాకు ఒకరోజు ఇది జరిగిందని ఆయన చెప్పుకొచ్చాడు. ఆ రోజు అది గుర్తుకొచ్చిందనమాట. ఎట్టుంటుంది ఒక్కసారి చూడు, 30,000కే నిన్ను దారి రోడ్డు విడిచిపెట్టేలా చేసింది 30,000. రోడ్డు బట్టి నీకు అర్హత లేదు, నీ దగ్గర డబ్బు ఉందా, నీకు అర్హతే లేదు ఈ రోడ్డు మీద నడవటానికి అన్నట్టుంది వారం. పొలాలంగా పడిపో, ఆ గట్ల మడి పడిపో అని చెప్పేసి అన్నట్టుంది. ఇక కోట్లు కోట్ల ఆస్తి ఉంటే నిద్రట్టు వస్తుంది. ఎంతమందిని పెట్టుకుంటాడు తెలుసా సెక్యూరిటీ గార్డ్స్గా? ఇంటి నిండా ఇంటి చుట్టూ పనోళ్ళే, కెమెరా, సీసీ ఫుటేజులు. మరలా ఇంతమంది సెక్యూరిటీ గార్డ్ని పెట్టిన తర్వాత మళ్ళీ సీసీ ఫుటేజ్ ఎందుకు అయ్యానంటే బయట నుంచి దొంగలు వస్తారేమో అని అనుకొని వాళ్ళను పెట్టా, వాళ్లే దొంగలైతే. సెక్యూరిటీ గార్డ్గా ఎవరినైతే పెట్టానో వాళ్లే దొంగతనం, వాళ్లే దొంగలైతే కదా. అందుకోసమే సీసీటీవీ ఫుటేజ్, ఏ కెమెరా పెట్టినా ఏం చేసినా కూడా వాటిని కూడా క్రాస్ ఎలా చేయాలో కూడా నేర్చుకునే జ్ఞానం ఈరోజు వచ్చింది. వాటిని కూడా వాటి కనులు కూడా కప్పి చేయాల్సిన కార్యం చేసుకుంటూ పోతూనే ఉన్నారు. అందుకోసమే ఎప్పటికీ ఎన్నటికీ మనిషి ఎంత జ్ఞానవంతుడైనా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మాట్లాడినబడిన మాటను నిరర్ధకం చేసే దమ్ము ఎవడికి ఉండదు అనే విషయం మనకు అర్థం కావాలి. అందుకోసం ఏమన్నాడు తెలుసా, రేయ్ టెక్నాలజీ ఎంత పెరిగినా కూడా భూలోకంలో డబ్బు సంపాదించమాకరా, ఇక్కడ దొంగలున్నారు, కన్నము వేసి దొంగలించెదరు, తుప్పు పడుతుంది, ఇక్కడ ధనం చిమ్మెట ఇవన్నీ వస్తాయని చెప్పేసి అని అన్నాడు. అంత సీనేం లేదు బ్యాంకులు వస్తాయంటే బ్యాంకుకే ఎత్తున్నాడు కన్నవాడు. మా ఇంట్లో మేము దాచిపెట్టట్లేం, బ్యాంకుకి వేసామని అంటే బ్యాంకులో కన్నం ఎట్లేస్తున్నారు తెలుసా? గోడలు బద్దలు కొట్టి సినిమాలో చూపించినట్టు అనుకుంటున్నారా మీరు? ఏమీ లేదు, దర్జాగా పోతున్నాడు, నాకు అప్పు కావాలి, కొన్ని కోట్లు కావాలి అప్పు అంటాడు. కొన్ని కోట్లు అప్పులు కావాలి అని చెప్పేసి అప్పుల కొన్ని కోట్లు తీసుకొని జెండా ఎత్తేసి వెళ్ళిపోతున్నాడు. విజయ్ మాల్యా అనేటటువంటి వాడు ఏం చేశాడు? ఇప్పుడు ఏం చేస్తావాన్ని ఎట్ట దోచుకపోయాడు చెప్పి ఇప్పుడు దర్జాగా రాచ మర్యాదలు చేశారు ఆయన్ని. వస్తే కొన్ని కోట్ల అప్పు అడుగుతున్నాడు అని చెప్పేసి మొత్తం దోపెట్టారు, తీసుకపోలే. ఇంకా ఇప్పుడు సైబర్ స్కాములు, ఈ స్కాములు ఎట్లొచ్చినాయి? అబ్బాబాబాబాబా, ఫోన్లలో ఏమీ లేదు, నాలుగు మాటలు మాట్లాడతాడు, నీ అంతటా నువ్వే తీసుకుని ఆయన అని పంపిస్తావు, నువ్వే తీసుకో అని చెప్పి పంపిస్తావు. అట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కాబట్టి నా ఏదో ఓటీపీ వచ్చింది చెప్పు అని చెప్పేశారంగానే అవునా టక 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 చెప్పిండట. ఓటీపీ బ్యాలెన్స్లో అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ మొత్తం జీరో.
2-3 లక్షలు కథం. తీరా చూస్తే ఆ తర్వాత కంప్లైంట్లు. ఎవడు పట్టుకుంటాడు? పట్టుకోమను పోలీసుల్ని. ఎవరిని పట్టుకున్నాడని పోలీసుడు ఎవరిని పట్టుకున్నాడు? ఈ పోలీస్ వ్యవస్థలోకి వెళ్తే కొన్ని విషయాలు కూడా నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఎన్నో చోట్ల దొంగతనాలు జరుగుతుంటాయి, ఎవడెవడో చేస్తుంటాడు. వీడికి వల్ల కూడా కాదు, పోలీసుడు వల్ల కూడా కాదు చెప్తాను నేను, పట్టుకోలేడు. వాడి కర్మ పాడై ఎవడో ఒకడు దొరుకుతాడు చూడు, ఈ అన్ని కేసులన్నీ వాడి మీద వేసేసి కేసు క్లోజ్ మేము పట్టేసినాం, అన్నీ వాడి మీద వేస్తాడు. మరి మేము బతకాలి కదా అంటాడు ఆయన. పోలీసుడు ఎస్ఐ అంటాడు, వా మరి మేము బతకాలి కదా, ఏ అన్ని వాడి మీద దోసేసేసేయండి రా పని అయిపోద్ది అని చెప్పేసి అంటాడు. నేను కళ్ళారా చూసా, వాళ్ళ నోటి నుంచి విన్నాను ఇది. మరి ఇంత దారుణం, మరి ఇంత టాలెంటెడ్ వీరు అని చెప్పి సినిమాలు చూసేసి నిజంగా పోలీసు వాళ్ళకు దొరకందంటూ ఏం లేదు అనుకున్నా నేను. కానీ వాళ్ళకి దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకోసమే చెప్పబడింది పాతకాలంలో సామెత, దొరకనోడు దొర దొరికినోడే అని. కానీ ఒక విషయం, భూలోకంలో మనుషులు నీకు పట్టకపోవచ్చు కానీ అందరూ దొరికేది అక్కడ, అందరూ దొరికేది. చిట్టా మొత్తం ఆయన దగ్గర ఉంది. ఆయనకు కనబడని రహస్యం అంటూ ఏదైనా ఉందా? ఏమైనా ఉందా? ఏమీ లేదు, మొత్తం ఓపెన్ ఆయనకు. కాబట్టి మనం ఆయనకు దొరకకుండా ఉండాలి అని అంటే ఒకటే ఒక మార్గం. ఏంటి ఆ మార్గం చెప్పండి? మనం ఎన్ని చేసినా దేవునికి దొరకకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏం ముసుగేసుకోవాలి చెప్పండి? ఒకటే ఒక దిక్కు మనకు, మంచి చేయటం తప్ప వేరే దిక్కు లేదు మనకు. మేలు చేయటం తప్ప వేరే దిక్కు లేదు. ఎందుకంటే నీకు ఆప్షన్ లేదు, ఒకటే మార్గం. అందుకోసమే నేనే మార్గం, నేను బతికినట్టు బతికితేనే నీకు దిక్కు, లేకపోతే లేదని చెప్పేసి యేసు ప్రభు ఏమన్నాడు? నేనే రా బాబు మార్గం, నా ద్వారా తప్ప ఎవ్వడు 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 చేరలేడు దేవుని దగ్గరికి, అసలు అసాధ్యం అది అని చెప్పేశాడు. ఇప్పుడు క్రీస్తు ద్వారానే చేరాలి అని అంటే క్రీస్తు ఏమైనా చేశాడా? తప్పులు పాపాలు ఏమైనా చేశాడా? చేయలే. నువ్వు అదే చేయాలి, అంతకు మించి ఆప్షన్ లేదు. కాబట్టి మనం ఆయనను, దేవుడు మనకు యేసుక్రీస్తు ప్రభులు వారి వైపు చూడండి అని చూపించాడు. మనం చూడాల్సింది ఆయన వైపే. కానీ ఈరోజు మనం ఎంత చెప్పినా చూసేది సమాజం వైపే. పెద్ద వైరస్ అని చెప్పాను కదా, కొత్త వైరస్ ఇది. నీలో నుంచి పోయిన నాడే నువ్వు నిజమైన క్రైస్తవుడివి. యేసు ప్రభు చూసారా సమాజానికి భయపడ్డా? ఆయన ఒక్కడే ఒకవైపు, సమాజం మొత్తం ఇంకోవైపు. ఆ సమాజంలో ఉన్న వాళ్ళందరికీ ఆ వైరస్ ఉంది, అప్పుడు కూడా ఆ వైరస్ ఉంది. అందుకోసమే వాళ్ళు ఎట్లుంటారు తెలుసా? చాలా గొప్పగా చెప్తున్నాడని చెప్పేసి వస్తున్నారు. ఎవరి వెంట వస్తున్నారు? యేసు ప్రభు వెంట. వేల మంది వస్తున్నారు, భోజనం పెడితే తింటున్నారు, స్వస్థపరిస్తే బాగవుతున్నారు. కానీ శాస్త్రులు పరిసయ్యులు ఒక్కసారి గాండ్రించేసరికి ఒక్కడు ఉండట్లేరు ఆయన వెనకాల, మొత్తం ఫరారు, మొత్తం ఖాళీ. ఏందది? అదే వైరస్, సమాజం అనే వైరస్. ఒక పుట్టు గుడ్డివాడు ఉంటాడు, కళ్ళు ఓపెన్ అయినాయి. ఓపెన్ చేసింది ఎవరు? ఆయనకు తెలుసు, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలుసు. కానీ సమాజంలో దొంగల ముఠ ఉంది కదా, ఆ ముఠ పిలిచింది, ఏమిరా ఎట్లొచ్చినా ఏంది మీ అమ్మ నాన్నలు పిలువనంగానే వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళల్లో కూడా ఆ వైరస్ ఉంది. కరోనా వైరస్ ఉన్న వాళ్ళకి టేస్ట్ అర్థం కాదుగా, ఏమి తిన్నా గడ్డి తిన్నట్టే ఉంటుంది. వాళ్ళకు కూడా అక్కడికి వచ్చేసి తెలిసినా కూడా ఆ వైరస్ ఈ వైరస్ ఎట్లాంటిది అని అంటే తెలిసినా కూడా ఏం చెప్పాలి? ఏమయ్యా ఆయన పెద్దోడే కదా, ఆయన్ని అడగండి, మాకైతే ఏమీ తెలియదు. ఎందుకు చెప్పలేకపోతున్నారు అని అంటే వైరస్. వైరస్ ఏం వైరస్ అది? భయం. ఒప్పుకోగలిగే స్థితిలో ఉన్నారా? ఆ కాలంలోనూ ఉంది ఆ వైరస్, ఈ కాలంలోనే ఉంది వైరస్. ఈ కాలంలో ఇంకా బలపడింది అని చెప్పాలి, ఇంకా బలపడింది. సత్క్రియలు చేయగలిగేటటువంటి స్థితి, సత్క్రియలు చేయాలంటేనే భయం, చేయలేకపోతున్నారు. చేయాలంటేనే భయం, చేయలేకపోతున్నారు. కాబట్టి కొంచెం ఆలోచన చేయండి, మెరుగుపడండి, బలపడండి. ఈ సమాజం అనే భయాన్ని పూర్తిగా తీసివేసుకునే ప్రయత్నం చేయండి. కనబడకుండానే మన మధ్యలో చాలామంది గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇందాక మన రమేష్ అన్న చెప్తూ చెప్తూ సంపతన్న గురించి చెప్పారు కదా, నాకు ఈ మధ్యలోనే పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి దగ్గర దగ్గర 6 నెలలు అయిందన్న, గుర్తులేదు, ఒక 6 నెలలు అంతే, సంవత్సరం కూడా కాలే. అంతలోనే నాకే డౌట్ వచ్చింది ఆయన మీద. నాకు వస్తున్న డౌట్ ఏంటంటే, ఈయనకి అన్నించి వస్తున్నాయి ఈ డబ్బులు అని, ఎట్నుంచి వస్తున్నాయి ఇవి, ఏం చేస్తున్నావన్నా అంటే ఆటో దొలుతున్నానని అంటాడు. కానీ చూస్తే మీటింగుల మీద మీటింగులు, మీటింగుల మీద మీటింగులు, మీటింగుల మీద మీటింగులు పెట్టిస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ, ఏడున్నావన్నా అంటే తిరుగుతూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు హైదరాబాద్ చుట్టూ. ఆటో తోలటం ఎంత కష్టమో తెలుసు కదా. నిన్న సండే రోజు 5-6 గురిని ఎక్కించుకొని ఎల్బీ నగర్ నుంచి ఇక్కడ వరకు ఆటో తీసుకొస్తే నాకు అర్థమైంది సిటీలో ఆటో తోలటం ఏంటో. ఇంతకుముందు తోలాను అనుకో, ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. ఆటో తోలటం ఎంత కష్టమో. ఆటో తోలి వస్తున్నటువంటి డబ్బులను వేలు వేలు దాని నుంచి ఫలం నేనే పొందాలి, ఏదో ఒక విషయంలో భౌతికంగానే డెవలప్ అవ్వాలి అనుకుంటాడు. కానీ ఆ డబ్బులు తీసుకొచ్చేసి పలానా చోట మీటింగు, పలానా చోట మీటింగు, పలానా చోట మీటింగ్ అని చెప్పేసి పెడతా ఉంటే ఒక సేవకుడైనటువంటి నాకే ఆయనను చూసి అసలు యాడ నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు అనే ఆలోచన వచ్చిందంటే, మరి ఇంతమంది మనం ఉన్నాం కదా, ఏం చేయగలుగుతున్నాం, ఏమైనా చేయగలుగుతున్నాం? నీకే లాభం అది, మనకు, నాకు కాదు, ఎవరికి కాదు, అంతేనా కదా? మీకే. మీ తరఫున పరలోకం అనేటటువంటి అకౌంట్లో ఏమాత్రం అమౌంట్ లేదనుకో, అక్కడ ఫ్లాట్లు కొనటానికి అక్కడ చిరకాలం యుగయుగాలు గడపటానికి, బ్రతకటానికి అక్కడ ఫ్లాట్ ఉండాలి, అక్కడ ఇల్లు ఉండాలి. ఉంటేనే నువ్వు అక్కడ వాస్తవమైన జీవం కదా అది. ఇది అవాస్తవమైన జీవం. ఇక్కడ సంపాదించుకోవటానికే కష్టపడతాం తప్ప వాస్తవమైనటువంటి జీవంలో ఫ్లాట్లు కొని అక్కడ చక్కటి ఇల్లు కట్టుకొని అక్కడ ఉందామనే ఆలోచన ఎవరికైనా ఉందా? అంతేనే కదా. పల్లెటూర్లలో బ్రతుకుతున్నటువంటి వాళ్ళందరూ ఎప్పటికైనా నేను హైదరాబాద్కి వెళ్ళిపోవాలని చెప్పేసి సంపాదించి సంపాదించి హైదరాబాద్లో ఫ్లాట్లు ఎక్కడ కొనాలని వెతుకుతాడు తప్ప, హైదరాబాద్కి వచ్చేలోపు చచ్చిపోతాను నేను, చావు అనేది ఎప్పుడైనా రావచ్చు, అది మాత్రం కన్ఫర్మ్. హైదరాబాద్ పోయి సెటిల్ అవుతానో లేదో తెలియదు కానీ పరలోకంలో మాత్రం కన్ఫర్మ్గా సెటిల్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఈ లోకాన్ని వదిలిపెట్టడం మాత్రం ఖాయమనే విషయం తెలిసినా కూడా మనం దానికోసం ప్రయత్నపడతామా? చెయ్యండి, చెయ్యండి. ఇప్పుడు ఫైనల్గా నేను ఎన్ని మీటింగ్లు పెట్టినా, ఎన్ని సెమినార్లు పెట్టినా కూడా ఫైనల్గా ఒక్కటే మాటలో చెప్పాలంటే మీకు ఏం చెప్తున్నా నేను? ఏం చెప్పటానికి? అందరం కలిస్తే భలే సరదాగా ఉంటుంది, మధ్యలో మధ్యాహ్నం పూట మంచి చికెన్ దొరుకుతుంది, దానికోసమా? ఎందుకోసం ఈ ప్రయాస? కదలండి, పని చేయండి, దేవుని కోసం బ్రతకండి. మన కోసం తన ప్రియకుమారుణ్ణి త్యాగం చేసినప్పుడు మనం ఏం చేయగలుగుతున్నాం త్యాగము? ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం విస్తరించడానికి మొదటి శతాబ్దపు క్రైస్తవులు చేసిన త్యాగం ఎంత గొప్పది. అందులో కనీసంలో కనీసమైన మనం చేద్దామనే కదా, దానికోసమే కదా ఈ ప్రయాసంతా. కాబట్టి చేసి ముందుకు సాగాలి, చేయటానికి మరి పూనుకోవాలి అని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. సమయం.